లక్ష్మణుడు శూర్పణఖ చెవులు, ముక్కును కత్తిరించాడన్న అవమానాన్ని భరించలేక తన సోదరులైన ఖర, దూషణ వద్దకు వెళ్లి ఆమెకు జరిగిన అవమానానికి సంబంధించి కథ మాత్రమే చెప్పి దాని వెనక కారణం చెప్పకుండా రాముణ్ణి లక్ష్మణ్ణి చంపాలని కోరుకుంటుంది శూర్పణఖ. దండకారణ్యంలో రాక్షసులను చంపుతున్నది కూడా ఈ యువరాజులే అని తెలుసుకుని ఖర, దూషణలు ఆగ్రహానికి గురై శ్రీరాముని చంపటానికి మొదట పద్నాలుగు మంది రాక్షసులను పంపిస్తారు. శ్రీరాముడు రాక్షసులను వెనక్కి వెళ్లమని హెచ్చరిస్తారు. పంచవటిలో ప్రశాంతంగా నివసిస్తున్న ఋషుల శాంతిని ఎవరైనా భంగం కలిగించడానికి ప్రయత్నిస్తే సంహరించవలసి వస్తుందని చెప్పినా రాక్షసులు యుద్ధం చెయ్యాలని నిర్ణయిస్తారు. అప్పుడు శ్రీరాముడు చాలా తేలికగా ఒకే బాణంతో పద్నాలుగు మంది రాక్షసులను చంపేస్తారు. ఈ వార్త తెలిసిన ఖర, దూషణలు వారి సోదరుడు త్రిశిరస్తో పాటు పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యంతో పంచవటికి బయలుదేరారు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడితో సీతను చెట్లు అవతల ఉన్న గుహలోకి తీసుకువెళ్లి కాపలాగా ఉండమని చెప్పి నాలుగు దిక్కులపై విస్తరించి ఉన్న విశాలమైన సైన్యంపై శ్రీరాముడు ఒంటరిగా పోరాటం కోసం సిద్ధమవుతారు. రాక్షసులందరూ ఒకేసారిగా దాడి చేస్తారు. శ్రీరాముడు తన విల్లు నుండి గంధర్వాస్త్రాన్ని విడుదల చేస్తారు. అది వేలాది బాణాలు విసిరి రాక్షసులను హతమారుస్తుంది. రాక్షసులకు బాణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాలేదు. వారికి శ్రీరాముడు బాణాలు తగిలి చనిపోయారని మాత్రమే గ్రహించగలిగారు. శ్రీరాముడు కేవలం డెబ్బై రెండు నిమిషాలలో ముగ్గురు సోదరులతో పాటు మొత్తం పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరిస్తారు. అంటే ఒక్క సెకండుకు నలుగురు చెప్పున. ఈ విధంగా గంధర్వాస్త్రాన్ని ఉపయోగించి శ్రీరాముడు దండక అడవిని పూర్తిగా రాక్షసుల బారి నుండి విముక్తి చేసి ఋషులకు శాంతి తిరిగొచ్చేలా చేసి తన వాగ్దానాన్ని నెరవేర్చుకున్నారు. ఈ గంధర్వాస్త్రాన్ని ఇప్పుడు చెప్పే కథలోనే కాకుండా రావణ యుద్ధంలో శ్రీరాముడు రెండోసారి కూడా ప్రయోగించారు. ఈ ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు యుద్ధభూమిలో ఉన్న ప్రతి ఒక్కరూ వేలాది ప్రదేశాలలో శ్రీరాముణ్ణి చూడడం ప్రారంభించారు. ఈ గంధర్వాస్త్రాన్ని గంధర్వుల అధిపతి చిత్రసేనుడు కనిపెట్టారని, అయితే దీన్ని శివుని నుంచి స్వీకరించారని అంటారు. గంధర్వాస్త్రం గొప్పతనం ఏంటంటే ఈ ఆయుధం ఉపయోగించిన వీరుడు, అతని రథం, వాహనం అన్ని సూక్ష్మ గాలితో కప్పబడి ఉంటాయి. ఇది కాంతి వేగం కంటే వేగవంతమైన గాలి. ఈ గాలి ప్రభావంతో యోధుడు కాంతి వేగంతో ప్రదక్షిణ చేసేలా భ్రమ కలుగుతుంది. ఏ దిశలో దాడి చేయాలో తెలియక శత్రువు పూర్తిగా గందరగోళానికి గురవుతాడు. అదే శత్రువు నాశనానికి కారణమవుతుంది. దీన్ని బట్టి గంధర్వాస్త్రం ఎంత భయంకరమైందో ఊహించవచ్చు కదండి. అధర్మం వైపు వేలాది మంది ఉండి ధర్మం వైపు ఒక్కరున్నా చివరికి గెలిచేది ధర్మమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు. మీ శ్రేయోభిలాషి Sai Sarada.